Welcome back to our channel Mana mamatala kovela. ఈరోజు వీడియోలో వచ్చేసి స్పెషల్ అండి. ఇవి వచ్చేసి పండు మిరపకాయలతో చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఒక్కసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి, చెప్తాను ఇప్పుడు ఎలాగో ప్రాసెస్. ఇప్పుడు పండు మిరపకాయలకు వచ్చేసి తొడియాలు తీసేసి వాటిని అయితే కడిగి ఆరబెట్టానండి. ఆ కడిగి ఆరబెట్టిన పండు మిరపకాయలు అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు, టమాటోలు, వెల్లుల్లి, పాలు, ఉప్పు, వెన్న, మేగడి కావాలండి, నూనె. ఇప్పుడు వచ్చేసి అన్నీ కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి పండు మిరపకాయలు, పచ్చి టమాటోలు, పచ్చి ఉల్లిపాయలు, పచ్చి వెల్లుల్లిపాయలు మొత్తం కూడా అయితే మెత్తగా పేస్ట్ చేసుకోవటమేనండి.
ఇదిగోండి రెండు
మనకి ఎన్నైతే తీసుకుంటామో అన్నీ కూడా మనకు పచ్చడికి తగ్గట్టుగా.
రెండు టమాటాలు,
ఇది వచ్చేసి మాకు పండు మిరపకాయలు చేనులో రాగాలనే ఇలా అయితే ఫస్ట్ చేసుకుంటామండి.
రెండు పచ్చిమిరపకాయలు, రెండు వెల్లుల్లిపాయలు.
మా ఇంట్లో అందరికీ ఇష్టం ఈ పచ్చడి. అందుకని వచ్చేసి
వాళ్ళ మంచి క్వాలిటీ కావాలా, మంచి తక్కువ రేట్లో కావాలా?
మా నాన్న అంతగా పండు మిరపకాయలు తీసుకొచ్చారు, అందుకని వాటిని అయితే పచ్చడి చేసుకుంటున్నాము. ఇలా అయితే మొత్తం పేస్ట్ చేసుకోవాలండి. అన్నీ పచ్చివే, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కూడా, టమాటోలు కూడా పచ్చివే.
వాడు ఎద్దుగానకు పెట్టాడు వాడు బాగోద్దని.
ఇలా మొత్తం మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత వచ్చేసి పక్కన పాలు కనిపిస్తున్నాయి కదండి, ఆ పాలు కనుక పాలు, మేగడి అలా మొత్తం కూడా వేసుకోవాలి. చూపిస్తాను వేసేటప్పుడు.
ఏమో నెలకు 40-50 లీటర్లు పై చేస్తే.
మీలో ఎవరికైనా ఈ పచ్చడి ఒకసారైనా ట్రై చేసి ఉంటే, టేస్ట్ చేసి ఉంటే కనుక కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత వచ్చేసి పాలు, పాల మీద మేగడండి. మేగడ ఎక్కువగా ఉంటే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ లీటర్ పాలు, మేగడి, పాల మీద మేగడ అయితే వేసానండి. 2 రోజులు ఉంటే నా దగ్గర ఎక్కువ లేదు కాబట్టి ఆయిల్ వేసేసి వెన్న ఉంటే వెన్న వేసానండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి వెన్న కూడా వేసాను. ఇలా అయితే ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత పచ్చడిలాగో ఉంది కదా. ఇందులో మనం పోసినవి కానీ అన్నీ కూడా పచ్చివే కాబట్టి పలచపలచగా ఉంటుంది, కంగారు ఏం పడాల్సిన పని లేదండి. నేను కొంచెం వీడియో కోసం వచ్చేసి వెడల్పుగా ఉంటే మీకు చూపించడానికి ఈజీగా ఉంటుందని బాండీలో పెట్టాను.
దీన్నే అంటారు మడత పెట్టిన ఉడత పెట్టిన కారం అని.
కొంచెం వెడల్పు తక్కువగా ఉన్న దాంట్లో అయితే పెట్టుకోండి చేసుకోవాలనుకున్న వాళ్ళు, ఎందుకంటే ఇది ఎక్కువగా ఉడికేటప్పుడు మొత్తం చిందుతూ ఉంటుందండి మనం కలుపుకోవాలన్నప్పుడు మూత తీసినప్పుడు. అందుకని వచ్చేసి కొంచెం వెడల్పు తక్కువగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోండి.
పైన గిరాకీ ఎక్కువ ఉంటుంది కంకులతో.
ఇప్పుడు చూడండి ఎంత పలచగా ఉందో. ఇది మొత్తం ఉడికేటప్పటికి 2 అవర్స్ పైనే పడుతుందండి. సిమ్లో పెట్టే ఉడికించుకోవాలి. ఉడకటం అనరండి దీన్ని. పాల నూనెలో కానీ వెన్న మనం వేసిన వెన్నలో కానీ చక్కగా వేగటం అంటారు. చూడండి మొత్తం వేగేటప్పటికి ఎంత మంచి కలర్ వచ్చిందో. మనం వేసిన వెన్న కానీ నెయ్యి నూనె కానీ మొత్తం పైకి వచ్చేలాగా ఉడికించుకోవాలి.